నమస్తే, 12 టీవీ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఇప్పుడు కోవూరు మండలంలోని పొడుగుపాడు సెంటర్ వద్ద ఉన్నాం. నెల్లూరులోనే అతిపెద్దైన బొమ్మల తయారీ యొక్క షెడ్డు ఇది. ఇక్కడ నుంచి నెల్లూరుకి ఎక్కువగా ఎగుమతి అవుతాయి. చూడు, పెద్ద విగ్రహాలు. ఇక్కడ 5000 స్టార్టింగ్ ప్రైస్ నుంచి 70,000 వరకు ఉంటుంది. ఈ బొమ్మలన్నీ ఇంకా కొంచెం మైనర్ పెయింటింగ్స్ ఉన్నాయి, 2 డేస్లో అయిపోతాయి. రకరకాల డిజైన్లతో, అద్భుతమైన పెయింటింగ్తో రాధాకృష్ణులు విగ్రహాలు. ఈ పొడుగుపాడు అనేది నెల్లూరుకి దగ్గరగా ఉంటుంది. ఎక్కువ శాతం నెల్లూరు నుంచి ఇక్కడికి వస్తారు. ఆత్మకూరు, కలిగిరి ఇట్లాగా అన్ని ఏరియాల నుంచి ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ చాలా వెరైటీలు బొమ్మలు ఉంటాయి. పెద్ద 5-6 షెడ్లు ఇక్కడ ఉన్నాయి. అందువల్ల అక్కడ రేట్లు కూడా కొంచెం తక్కువ ఉంటాయని ఇక్కడికి ఎక్కువ వస్తుంటారు. రకరకాల మోడల్స్ మీరు చూడొచ్చు. పెయింట్లు తాకినా కానీ అవ్వదు. ఇది క్వాలిటీ పెయింట్ చూడండి, తలుపులు గిలుకులు లేకుండా. పెయింట్ వల్లే ఎక్కువ శాతం రేట్లు ఉంటాయి. తర్వాత బొమ్మ వాహనం బట్టి, తర్వాత హైటు సైజ్ బట్టి ఉంటుంది. చూడండి, ఈ విగ్రహం ఇంకా చాలా అద్భుతంగా ఉంది కదా. ఒకదానికి మించిన ఒకదాని ఉంటుంది. దూరం నుంచి చూస్తే చిన్నదిగా అనిపిస్తుంది, కానీ మనం చూస్తే చూడండి సుమారు 12 అడుగుల వరకు ఎత్తు ఉంది. మనం చూస్తుంది ఇక్కడ మార్బుల్స్ ఆ షాప్ పక్కన ఉంటుంది. ఇక్కడ ఎక్కువ శివాజీ విగ్రహాలు ఉంటాయి. ఈ బొమ్మల తయారీ షెడ్ వారికి 4 బ్రాంచ్లు ఉన్నాయి. పద్మావతి సెంటర్, బుజ్జిబుజ్జి నెల్లూరు, పొదలకూరు, ఈ పొడుగుపాడు సెంటర్లో చాలా అద్భుతంగా చేశారు. ఎత్తైన విగ్రహాలు 60,000 వరకు ఇక్కడ ఉంటాయి.
చాలా పెద్దవి ఉన్నాయి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే శివాజీ విగ్రహాలండి. మనం అటువైపు వెళ్తున్నప్పుడు చూడవచ్చు. ఇవన్నీ చిన్న విగ్రహాలు, అదే ఒకే సైజు ఉన్నాయి ఇవన్నీ. ప్రతి షెడ్ వాళ్ళు ఒక్కొక్క పెయింటింగ్, ఒక్కొక్క క్వాలిటీ వాడుతుంటారు. దాన్ని బట్టి రేటు నిర్ణయిస్తారు. ఇంకా సైజు, హైట్ బట్టి. ఇవన్నీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఇన్ని బుక్ అయిపోయిన వరకు ఇలాగా కవర్స్ వేసి ఉంటారు. వినాయక చవితికి 10 రోజుల ముందే చాలా బుక్ అయిపోతాయి. ఎందుకంటే మళ్ళీ ఆ బొమ్మలు మనకు కావాల్సిన బొమ్మలు దొరకవేమో అని ముందరగానే ఎక్కువ శాతం బుక్ చేసేసుకుంటారు. కొంతమంది మాత్రమే ఆ 5 డేస్ ముందర అలా చేసుకుంటారు. రేర్గా అప్పటికప్పటికే అనుకుని పెట్టేవాళ్ళు 2 డేస్ ముందర తీసుకుని వెళ్తారు. ఇప్పుడు వినాయకుడి చవితి బుధవారం రావడంతో మంగళవారం ముందర రోజు తీసుకోకుండా ఒక 2 డేస్ ముందరే, అంటే సోమవారం తీసుకొని వెళ్తారు. ఇదిగో మనం చెప్పిన శివాజీ విగ్రహం చాలా ఎత్తు అయింది. సుమారు 18 అడుగులు ఎత్తు ఉంటుంది. ఇక్కడ నెల్లూరు చుట్టుపక్కల్లో ఇట్లాంటి వెరైటీ బొమ్మ నేను ఎక్కడా చూడలేదు. చాలా బాగుంది. కనీసం ఒక 30 పీసెస్ ఉంటాయి. దాంట్లో కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే రేర్ అన్నమాట ఇలాగా ఈ ఫినిషింగ్తో శివాజీ పక్కనే ఇంకా స్వామివారు, ఈశ్వరుడు, పార్వతీదేవి, ఇంకా మరిన్ని చాలా రకమైన బొమ్మలు ఉంటాయి. కృష్ణుడు, బలరాముడు అందరు కలిపి. కానీ ఇలాగా ఈ రూపంలో ఎక్కడా లేదు. ఇక్కడే స్పెషాలిటీ చూడండి. మనకి త్రిబుల్ అంటే సుమారు 18 అడుగులు దాకా ఉంటుంది. చూడు, అన్నీ ఈ బొమ్మలేను, కొంచెం కలర్స్ వేరు. ఎందుకంటే వీళ్ళు రిక్వైర్మెంట్ బట్టి ఇలా చేస్తారనమాట. మాకు ఈ కలర్స్ కావాలి, ఈ కలర్స్ కావాలి చెప్తారు కాబట్టి దాన్ని బట్టి ఒకే కలర్ని 5 చేయడం, లేకపోతే 10 చేయడం అలా ఉంటుంది. లేకపోతే రకరకాల కలర్స్ చేస్తారు. ఎక్కువ శాతం ఇలాంటి విగ్రహాలు ఒక్కటి కూడా ఉండవు. ఎందుకంటే వాళ్ళకి ఏటా పెడతారు కదా. కనీసం ఒక 25 ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లోనే ఉన్నారంట ఈ విగ్రహం గల్లోళ్ళు. అందుకని దాన్ని రిక్వైర్మెంట్ అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ బొమ్మల తయారీ షెడ్ వద్దకు వెళ్తున్నాం. చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసిన అద్భుతమైన వెరైటీ బొమ్మ బాల వినాయకుడు చిన్నప్పుడు ఉన్నప్పుడు చూస్తున్నాం. చాలా అద్భుతంగా ఉంది. మీరు చూసేదానికి చాలా చిన్న బొమ్మ ఉందని అనుకుంటున్నారు కదా, మనం నిలబడి చూపిస్తాం. వెయిట్. చిన్న మూషిక వాహనం. ఇంకా పెయింటింగ్స్ వేయలేదు. పెయింటింగ్స్ వేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు లైట్ లేనందువల్ల కొంచెం కలర్స్ అంత బాగా కనపడడం లేదు, ఆ బ్లూ పైన ఆ బ్లూ ఆ కవర్ వల్ల. చూస్తున్నారు కదండి, అన్నీ ఈ రోల్ అంతా ఇటువంటి బొమ్మలు ఎక్కువ ఇలాంటి లైక్ చేస్తారని వీళ్ళు ఎక్కువ చేశారని చెప్తున్నారు ఇక్కడ. ఈ షాప్ వచ్చేసి పుచ్చలపల్లె సుందరయ్య కళ్యాణ మండపం పక్కన. ఈయనకి ఓనర్ వాసు గారు. ఈయన 3 షెడ్స్ ఇక్కడే ఉన్నాయి పొడుగుపాడు దగ్గర. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ అన్నిటికన్నా స్పెషల్ అయిన విగ్రహం ఇదే బాల వినాయకుడు స్వామి. చాలా అరుదుగా చూడొచ్చు ఈ బాల వినాయకుడు స్వామిని. మీరు దూరం నుంచి చూస్తే చిన్నదిగా అనిపిస్తుంది. ఈయనే తయారు చేసింది. మనం ఇక్కడ నిల్చుకుంటే మనకన్నా 2 రెట్లు ఎత్తు ఉన్నారు స్వామివారు. మనం చూడండి, కానీ చెవుల దగ్గర కూడా రాలేదు. చాలా అద్భుతంగా ఉంది. నాకైతే ఈ విగ్రహం చాలా నచ్చింది. చేతి కూడా అందలేదు. లైటింగ్ కానీ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకో డిజైను నంది వాహనం మీద ఉన్న గణేష్ స్వామి. ఇదంతా ఒకే సైజు ఉంటాయి. ఇవన్నీ నార్మల్గా మనం చూసే డిజైనే, కాకపోతే కొంచెం వెరైటీ వేరే వాహనాలతో. నంది వాహనం పైన కూర్చున్న మనం ఇందాక చూపించిన ఈ కనీసం ఒక 10 పీసెస్ ఉంటాయి. ఎంత కవర్ వేసినవన్నీ బుక్ చేసేసారట. కానీ మనం అడిగితే ఆ ఒకటి కవర్ తీశారు మీకోసం చూపించేందుకు. ఒక పక్క పార్వతీదేవి ఉన్న విగ్రహాలు, మూషిక వాహనాలు ప్రతి పెద్ద వినాయకుడికి ఖచ్చితంగా ఇస్తారంటున్నారు.
వీళ్ళు 10 ఇయర్స్ నుంచి నడుపుతున్నారు. ఇక్కడ పక్క జిల్లాల నుంచి తీసుకొస్తారు ఈ కళాకారుల్ని. చాలా అద్భుతంగా చేస్తుంటారు. వీళ్ళకి సంవత్సరం పొడుగుతూ ఇలాగే ఈ వర్కే చేస్తుంటారు కాబట్టి వీళ్ళకి బాగా పట్టు ఉంటుంది. ఏ కలర్స్ పెయింటింగ్ వేయాలి ఏ బొమ్మకి అనేది వీళ్ళు ఉంటుంది. అచ్చులు, బొమ్మలు తయారు చేసే అచ్చులు కూడా వీళ్ళు తయారు చేస్తారట. అది వీళ్ళ స్పెషాలిటీ. ఎలాంటి విగ్రహం కావాలో అలాంటి విగ్రహం ఒక అచ్చులు ఈడే తయారు చేస్తారట. చూడొచ్చు. Thank you for watching 12 TV. Please share and subscribe my channel. Thank you. Jai Ganesh.